అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
వారు కలిసి
వారు కలిసి
ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
మొట్టమొదట అంతియోకియలో శిష్యులు
మొట్టమొదట అంతియోకేలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
క్రైస్తవులు అనబడిరి.
మొట్టమొదటిగా క్రైస్తవులు అనబడిన సందర్భం శిష్యులు, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు కానీ, లేకపోతే సంఘములో రక్తములో కడగబడి సంఘములో జాయిన్ అయిన వారు కానీ, వీళ్ళందరూ కూడా క్రైస్తవులు అనబడిన వారు మొట్టమొదటిగా అక్కడే. స్తోత్రం చెప్పండి. క్రైస్తవులు అని రాయబడింది అక్కడ మొట్టమొదటిగా. దేవునికి స్తోత్రం చెప్పండి. వీళ్ళందరూ క్రైస్తవులు అంటే క్రీస్తు వారు, క్రీస్తుకు సంబంధించిన వారు, క్రీస్తును వెంబడించేవారు, క్రీస్తును అత్తుకునేవారు, క్రీస్తుని బట్టి జీవించేవారు, బ్రతికేవారు అని అర్థం వస్తుంది క్రైస్తవులు అంటే. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం, అసలు ఎవరు క్రైస్తవులు? ఇప్పుడు మనం అందరము కూడా దేవుని సన్నిధికి వచ్చాం కదా, మనమందరం దేవుని సన్నిధిలో కూర్చున్నాం కదా, మనం క్రైస్తవులం అయిపోయామా? బాప్తిసం తీసుకున్నాం, బైబిల్ పట్టుకుని వస్తున్నాం, దేవుని సన్నిధిలో కూర్చుంటున్నాం, వాక్యం వింటున్నాం, మంచిదే. క్రైస్తవులు అయిపోయినట్టేనా చెప్పాలి కాదా? మరి ఏం చేయాలి క్రైస్తవులం అవ్వాలంటే? ఏం చేయాలి క్రైస్తవులం అవ్వాలంటే? అసలు ఎవరు క్రైస్తవులు? ఎవరు క్రైస్తవులు? క్రైస్తవులు అంటే ఎవరు? స్తోత్రం చెప్పాలి గట్టిగా. క్రైస్తవులు అంటే ఎవరో ఈరోజు మనం చూసుకుందాం జాగ్రత్తగా. ఆ లక్షణాలు మనకున్నాయో లేవో, క్రైస్తవులకి కలిగే లక్షణాలు మనకున్నాయో లేవో, అలా మనం జీవిస్తున్నామో లేదో, ఆ పేరుకు తగిన రీతిలో ఆ పేరుకు తగిన రీతిలో బ్రతుకుతున్నామో లేదో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి జాగ్రత్తగా విందాము. క్రైస్తవులు అనిపించుకోవాలంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. మన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించాలి. ఆయనే ప్రభువు, ఇంకా మనకి ఇంకెవరు ప్రభువులు లేరు. అర్థమవుతుందా? ప్రభు అనగా పరిపాలించేవాడని, నడిపించేవాడని, మనల్ని సంరక్షించేవాడని, మన మీద అధికారం చెయ్యువాడని అర్థం ప్రభు అంటే. అర్థమవుతుందా? ప్రభు అనగా ఎవరు? మన మీద ఒక అధికారాన్ని చేసేవాడు, మన మీద అధికారిగా ఉన్నవాడు, మనల్ని పరిపాలించేవాడు ప్రభువు. కాబట్టి నువ్వెప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు వారిని విశ్వసించావో, ఆయన్ని విశ్వసించి నీ పాపాల నిమిత్తమై, నీ అపరాధముల నిమిత్తమై ఈ లోకానికి ఆయన వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన సిలువ కొయ్యకై కొట్టబడి, సంపబడి, సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి పునరుద్ధానుడై సమాధిని గెలిచి లెగిచాడని నువ్వు నమ్మి విశ్వసించి ఆయన్ని ప్రభువుగా ప్రతిష్ఠించాలి. ఇది మొట్టమొదటి విషయం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏం చేయాలి? ప్రభువుగా ప్రతిష్ఠించాలి. ఈ క్రమంలోనే నీ ప్రతి పాపాన్ని కూడా ఒప్పుకోవడం జరగాలి. ఆయన హృదయంలో ప్రతిష్ఠించే క్రమంలోనే, యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకునే క్రమంలోనే నీ ప్రతి పాపమును కూడా ఒప్పుకోవాలి. అర్థమవుతుందా? ఆయన్ని అంగీకరించటం అంటే నీ పాపముల నుండి విడుదల పొందాలి, నీ అతిక్రమముల నుండి విడుదల పొందాలి. ఎందుకంటే ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, సమస్తము నూతనమవుతున్నాయి, క్రొత్తగా మారుతున్నాయి. కాబట్టి నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభువుని విశ్వసించి నీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠిస్తున్నావో ఆ క్రమములోనే నీ పాపాలన్నీ ఒప్పుకునే పరిస్థితికి రావాలి, నీ అతిక్రమాలన్నీ ఒప్పుకునే స్థితికి రావాలి. నీ పాపాలు అంటే అర్థం ఏమిటంటే, లోకములో ఉన్నప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాకమునుపు నీ పాపముల గురించి నీకు చెప్పేవాడు ఎవడునూ లేడు, నీ అతిక్రమముల గురించి నీకు తెలియజేసిన వాడు ఎవడునూ లేడు. నీ పాపములు ఎలా ఉన్నాయి, ఈ విధముగా ఉన్నవి, నిన్ను నరకానికి తీసుకుపోతాయి, నిన్ను నాశనం చేస్తాయి, నిన్ను నాశనంలోనికి తీసుకుపోవడమే కాకుండా నిన్ను నిత్య నరకములో పాడేసి నిత్య నరకమును అనుభవించేటట్లు చేసి నిత్య జీవానికి దూరం చేస్తాయని చెప్పేవాడు అంతకుముందు ఎవడునూ లేడు. కానీ నీ పాపములు ఒప్పుకునేడానికి యేసు ప్రభు దగ్గరికి వచ్చాం. వచ్చిన సందర్భము, ఆ క్రమము, యేసుక్రీస్తుని అంగీకరించిన క్రమము, ప్రభువుగా ప్రతిష్ఠించిన క్రమము, ఈ క్రమములోనే పాపాలు ఒప్పుకోవడం కూడా జరుగుతుంది, అతిక్రమాలు ఒప్పుకోవడం కూడా జరుగుతుంది. అర్థమవుతుందా? ఒప్పుకోవడమే కాదు, విడిచిపెట్టడం కూడా జరుగుతుంది. అతిక్రమములు దాచిపెట్టక వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరించబడతాడు. కాబట్టి ఒప్పుకోవడమే కాదు, విడిచిపెట్టడం కూడా జరగాలి. నువ్వేదైతే క్రీస్తుకు ముందు, అంటే క్రీస్తు నీ జీవితంలో లేనప్పుడు నువ్వు ఏదైతే చేసావో అది లోక సంబంధమైనదైనను, ఏమండి, లోక సంబంధమైనదైనను, మరి ఇంకొకటైనను, మరి ఇంకొకటైనను, మరి శరీరానికి సంబంధించిన పాపమైనను, హృదయానికి సంబంధించిన పాపమైనను, మనసుకు సంబంధించిన పాపమైనను, మరి ఏదైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన తర్వాత వాటి నుండి నువ్వు విడుదల పొందాలి. పూర్తిగా వాటి నుండి విడుదల పొంది కొత్తగా మారాలి, కొత్త వ్యక్తిగా మారాలి, నూతన సృష్టిగా మారాలి. స్తోత్రం చెప్పాలి. అప్పటి నుంచి నీ ఆలోచనలు మారాలి, నీ తలంపులు మారాలి, నీ ఉద్దేశాలు మారాలి, నీ ప్రతి పరిస్థితి మారాలి. ఇది ఒక్కటి గుర్తుంచుకో. యేసుక్రీస్తు ప్రభువు వారిని విశ్వసిస్తే, సంఘములో సభ్యుడిగా చేరితే, క్రైస్తవుడిగా జీవించాలి అనుకుంటే మొట్టమొదటిగా ప్రభువుగా ఆయన్ని నువ్వు స్థాపించాలి. అంటే ఏంటో తెలుసా? ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఇంకా ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఇంకా నీ సొంత జ్ఞానం అంటూ పని చేయకూడదు, నీ సొంత ఆలోచన అంటూ పని చేయకూడదు, నీ సొంత ఉద్దేశం అంటూ పని చేయకూడదు. ఇంకా అన్నీ కూడా ఆయన చెప్పినట్లుగానే, ఆయన చిత్తానుసారంగా జరిగేటట్లు, ఆయన ఆలోచన ప్రకారంగా జరిగేటట్లు, ఆయన ఉద్దేశం ప్రకారంగా జరిగేటట్లు నిన్ను నీవు ఆయన అధికారానికి అప్పచెప్పుకోవాలి. నిజంగా క్రైస్తవుడు అయితే ఇంకా నీ సొంత ఆలోచనలు బట్టి నేను ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి, నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, కాబట్టి ప్రార్థన చేద్దాం, ఇలా చేసుకుందాం అన్నట్లుగా కాదు. ప్రభువా, నేను ఎలా ఉండాలి, నేను ఎలా జీవించాలి, నేను ఎలా నడవాలి, నేనేం చేస్తే ఫలిస్తాను, అసలు నా పట్ల నీ సంకల్పం ఏంటి, నీ ఉద్దేశం ఏంటి, నీ ఆలోచన ఏంటి? ఎందుకంటే నీవు నా ప్రభుడవు, నేను నీ దాసుడను. ఎందుకు దాసులమయ్యాము? యోహాను పత్రికలో ఒక మాట రాసి ఉంటుంది, ఏమిటంటే ఒకడు దేని చేత జయించబడుతున్నాడో దానికి దాసుడవుతాడని. నేను నా యేసు రక్తము ద్వారా జయించబడ్డాను, నా యేసుక్రీస్తు పునరుద్ధానము ద్వారా జయించబడ్డాను, ఆయన జనన మరణ పునరుద్ధానాల ద్వారా నేను జయించాను, పాపాల్ని జయించాను, అతిక్రమాల్ని జయించాను, అలాగే నిత్య నరకాన్ని కూడా జయించి నిత్య జీవాన్ని పొందుకున్నాను యేసుక్రీస్తు ప్రభువుని బట్టి. కాబట్టి ఆయన్ని బట్టి నేను జయించాను గనక, ఆయన జయశీలుడు గనక, ఆయన నన్ను జయించేటట్లు చేశాడు గనక ఇప్పుడు నేను ఆయనకి దాసుడను. అర్థమవుతుందా? ఎవరికి దాసుడను ఇప్పుడు నేను? ఆయనకి దాసుడను. కాబట్టి దాసుడను కాబట్టి ఇప్పుడు ఆయన చిత్తమునే నేను వెతకాలి, ఆయన చిత్త ప్రకారంగానే నేను నడవాలి, ఆయన ఉద్దేశం ప్రకారంగానే నేను నడవాలి. అంతేకాని ఆయన ఆయన నా యజమానుడైతే నేను ఆయన దాసుడనైతే నా ఇష్ట ప్రకారంగా చేయడానికి లేదు కదా. నా యజమానుడు ఏది శాసిస్తాడో, నా యజమానుడు ఏది ఆజ్ఞాపిస్తాడో దాన్ని చేయటమే దాసుడి కర్తవ్యం, దాసుడి పని. అర్థమవుతుందా? ఇది క్రైస్తవునికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం. దేవునికి స్తోత్రం చెప్పాలి. మన ఆలోచనలు బట్టి కాదు. ఉదాహరణకి మీరు గమనించండి, ఒక వ్యక్తిని గుర్తు చేస్తాను మీకు. మోషే. మోషే అవునా? మోషే ఐగుప్తు దేశంలో సకల విద్యలలోనూ ప్రావీణ్యము కలిగిన వాడంట. అవునా కాదా చెప్పండి? ఐగుప్తు దేశంలో మోషే సకల విద్యలలో ప్రావీణ్యము కలిగిన వాడు. అయితే అతడు నలభై సంవత్సరాల వయసు వచ్చేసరికి సకల విద్యలు అవలంబించేశాడు. అసలు ఏ విద్యలో లోపం లేదు అతనికి, అన్ని విద్యలు వచ్చు అతనికి. అయితే ఆ నలభై సంవత్సరాల్లో కూడా ఆ విద్య అతనికి ఉపయోగపడలేదు. ఉపయోగపడిందా? ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఆ విద్య అతనికి ఉపయోగపడిందా? ఉపయోగపడలేదు. ఆ నలభై సంవత్సరాల తర్వాత ఇంకొక నలభై సంవత్సరాలు మిద్యాను యాజకుడైన ఈత్రో కుమార్తెని పెండ్లి చేసుకుని అతని మందను మేపుచు అక్కడే నలభై సంవత్సరాలు కాలక్షేపం చేసేసాడు. ఆ నలభై సంవత్సరాల్లో కూడా మోషేకి ఆ విద్యలేమీ కూడా ఉపయోగపడలేదు. గుర్తుంచుకోండి, ఆ విద్యలేమి కూడా ఉపయోగపడలేదు. ఎందుకు ఉపయోగపడలేదు? సకల విద్యలలో ఆరితేరిన వాడు ప్రావీణ్యుడైతే ఏదో ఒక విద్యను బట్టి బ్రతకాలి, మామగారి మీద ఆధారపడకూడదు. మీరు కావాలంటే నిర్గమకాండం మూడో అధ్యాయం ఒకటి చదువుకుంటే అక్కడ ఒక మాట కనబడుతుంది మనకి. చదవండి, నిర్గమకాండము
మోషే
మూడో అధ్యాయము ఒకటో వచనం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు
మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్య అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
అరణ్యం అవతలికి తోలుకుని
ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
ఒక పొద నడిపిన, చెప్పండి, ఇప్పుడు ఎవరి మంద మేపుతున్నాడు మోషే? చెప్పాలి, మామ మంద మేపుతున్నాడు. నలభై సంవత్సరాలు మిద్యానీలో ఉన్నప్పటికీ, మిద్యాను అరణ్యంలో ఉన్నప్పటికీ, ఆ ప్రదేశంలో బ్రతుకుతున్నప్పటికీ కనీసం తనకంటూ ఒక గొర్రె పిల్లను కూడా సంపాదించుకోలేకపోయాడండి. అవునా? ఎవరి మీద ఎవరి మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు ఇప్పుడు మోషే? మామగారి మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు. ఏమి లోటు? సకల విద్యలు వచ్చిన వ్యక్తి. సకల విద్యలు వచ్చండి మోషేకి. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం చూడండి, ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం, ఇరవై రెండో వచనం.
మోషే
మోషే
ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి
ఐగుప్తీయులు సకల విద్యలను అవలంబించి
మాటలయందును కార్యములయందును ప్రవీణుడై ఉండెను.
ప్రవీణ్యుడై ఉండెను. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, అతడు సకల విద్యలు అవి ఐగుప్తీయుల యొక్క సకల విద్యలను అవలంబించాడు. అతనికి కనుక కొదువు ఉందా? మరి సకల విద్యలు అంటే ఎన్నో విద్యలు ఉన్నాయి అందులో. సకల విద్యలు అంటే చాలా విద్యలు ఉన్నాయి. ఏదో ఒక విద్యను అతడు ఆధారం చేసుకుని బ్రతకొచ్చు కదా, మామగారి మీద ఆధారపడకుండా. గమనించండి, ఎప్పుడు కూడా నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నాకు ఇన్ని పనులొచ్చు, ఏదో పని చేసుకుని బ్రతికేచ్చలే అనుకుంటావేమో, అవి నీకు అక్కరకు రావు, నీ వల్ల కాదు. నీ వల్ల కాదు, నీకు అక్కరకు రాదు. ఎందుకంటే దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవుని చిత్తము ఒకటి, నీ ఆలోచన ఇంకొకటి అయితే నువ్వు ఎంత కష్టపడి ఏమి చేసినా నిష్ప్రయోజనం అయిపోతాయి. దేవుని చిత్తం ఏమిటో పరీక్షించి తెలుసుకోమన్నాడు అపోస్తలుడైన పౌలు. ఏం ఏం చేయమన్నాడు? దేవుని చిత్తం ఏమిటో పరీక్షించి, నా నా పట్ల నీ ఉద్దేశం ఏమిటి, అసలు నేను ఇదే చెయ్యాలని పట్టుదలతో కూర్చోకు, నేను ఇలాగే ఉండాలని పట్టుదలతో కూర్చోకు, అసలు దేవుని ఉద్దేశం ఏంటో గమనించు, అసలు దేవుని సంకల్పం ఏంటో గమనించు, అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. దేవుని చిత్తం ఏమిటో, దేవుని ఉద్దేశం ఏంటో తెలియకుండా నేను ఇదే చేస్తాను, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే నడుస్తాను, నేను ఈ విధంగానే ఉంటాను, చేస్తే చేస్తాను, లేకపోతే ఏదో ఒకటి అవుతాను అన్నట్లుగా కాదు.
నువ్వు అన్యుడువు కాదు, ఇప్పుడు క్రైస్తవుడివి. క్రైస్తవుడు అంటే యేసుక్రీస్తు నీకు ప్రభువుగా ఉన్నాడు, ఆయన నీకు యజమానుడిగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు ఆయన చిత్తమేంటో తెలుసుకుని నడవాలి. అర్థమవుతుందా? ఎనభై సంవత్సరాలు సకల విద్యలలో ఒక విద్య కూడా మోషేకి ఉపయోగపడలేదు. ఒక విద్య కూడా మోషేకి ఉపయోగపడలేదు. అలాంటి సందర్భంలో ఎనభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు. పిలిచి, మోషే నేను ఒక పని చెప్తాను, అందుకే నువ్వు నియమించబడితివి, అందుకే నీ తల్లి గర్భములో రూపించబడితివి, అందుకే నేను నిన్ను నియమించుకున్నాను, అందుకే నీకు ఈ శరీరం ఇచ్చాను, అందుకే నిన్ను ఈ స్థితిలోనికి తీసుకుని వచ్చి ఇక్కడ నిలబెట్టాను. ఎందుకు ప్రభువా? స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? మోషే మోషే అనగానే మోషే అన్నాడు, చిత్తము ప్రభువా. ఏమన్నాడు చెప్పాలి? చిత్తము ప్రభువా అంటే మోషే దేవుని చిత్తమును వెతకడానికి, దేవుని చిత్తానికి లోబడడానికి ఎనభై సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు? ఎనభై సంవత్సరాలు పట్టింది. అంటే ఈరోజు తన ఉద్దేశాల ప్రకారంగా నడుచుకున్నాడు, తన ఆలోచనల ప్రకారంగా నడుచుకున్నాడు. కానీ ఏమీ కూడా ఒక సిల్లి గవ్వ కూడా తన కోసం సంపాదించుకోలేదు. ఒక గొర్రె పిల్లని కానీ ఒక మేక పిల్లని కానీ తన కోసం సంపాదించుకోలేదు. దేవుని చిత్తము, దేవుని ఉద్దేశం ఏంటో తెలియకుండా అలా బ్రతికేస్తున్నాడు. బ్రతుకు తెరువుకేమి లోటు ఉండదు, ఎక్కడ దుక్కుని ముద్ద దొరికేస్తుంది నీకు. కానీ దేవుని సన్నిధిలో ఆయన్ని సంతోషపెట్టలేవు, నీ యజమాన్ని సంతోషపెట్టలేవు. అర్థమవుతుందా? నీ యజమాన్ని సంతోషపెట్టలేవు. గుర్రం గుడ్డిదైనంత మాత్రాన దానా తప్పుతుందా చెప్పండి? ప్రయోజకుడు కాకపోయినంత మాత్రాన కుమారుడు ఇంట్లో ఉండి తాడిలాగా ఎదిగినా, రేవులో తాడిలాగా ఎదిగినా వాడు మనకు ఉపయోగపడట్లేదు అనుకోండి, తిండి పెడతాం మానేస్తామా? తిట్టుకుంటానో మూలుక్కుంటానో కన్నాము కాబట్టి ఏం చేస్తాం? పెడతాం. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అలాగే దేవుడు కూడా ఏం చేస్తాడంటే, దేవుని చిత్తము నువ్వు నెరవేర్చకపోయినప్పటికీ, దేవుని ఉద్దేశాలు నువ్వు నెరవేర్చకపోయినప్పటికీ, బలాదూరులాగా తిరుగుతున్నప్పటికీ కూడా దేవుడు నీకు ఏ లోటు రానోడు అంత ముద్ద పాడేస్తాడు. కానీ దేవుడు సంతోషపడడు నిన్ను బట్టి. ఆయన దుఃఖపడుతూనే ఉంటాడు, బాధపడుతూనే ఉంటాడు. ఆ బాధపడుతున్న దుఃఖము నిన్ను నిత్య నరకంలోనికి తీసుకుపోతుంది. నువ్వు రక్షించబడినా కూడా నరకంలోనికి వెళ్ళిపోవలసిందే. ఎందుకంటే దేవుని చిత్తం వెతకలేదు కనుక, దేవుని ఉద్దేశం వెతకలేదు కనుక. అంటే దేవుని చిత్తం వెతుకువారు పరలోకం వెళ్తారా, మిగతా వారు వెళ్ళారంటే ఖచ్చితంగా చెప్తున్నాను, యేసు ప్రభువారు చెప్పిన సమాధానం, ప్రభువా ప్రభువా అను ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు కానీ నా తండ్రి చిత్త ప్రకారము చెయ్యువాడే పరలోక రాజ్యం వెళ్తాడని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. చిత్తము, ఆయన చిత్తము లేకుండా, ఆయన ఉద్దేశం లేకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతికితే నీకు ఏ లోటు ఉండదు, కానీ పరలోకం కోల్పోతావు.
నిత్యత్వం కోల్పోతావు, నరకానికి వెళ్ళిపోతావు. ఇది మాత్రం గుర్తుంచుకో. స్తోత్రం చెప్పాలి. చాలామంది అంటారు కదా, ఏమో నామకార్థంగా వస్తున్నారు కానండి, వెళ్తున్నారు కానండి, వాళ్ళు ఏమన్నా దేవునికి మహిమకార్థంగా జీవిస్తున్నారా? ఇంటికి వెళ్తే భయంకరంగా ఉంటారండి, వాళ్ళే బాగున్నారంటావు కదా నువ్వు, వాళ్ళే క్షేమంగా ఉన్నారంటావు కదా. అవును, వాళ్ళే బాగుంటారు, కానీ వాళ్ళు దేవుణ్ణి దుఃఖపెడుతున్నారు, దేవుణ్ణి బాధ పెడుతున్నారు. వాళ్ళ గమ్యము నరకం, నిత్య నరకం. స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా చెప్పండి. ఎవరి అధికారానికి లోబడాలి ఇప్పుడు? ఎవరి అధికారానికి? దేవుని అధికారానికి లోబడాలి. రెండు, పరిశుద్ధాత్మకు చోటు ఇవ్వాలి.